Hi guys, welcome back to our channel.
Hi friends, welcome back to our channel. Friends, వీళ్ళైతే మహారాష్ట్ర నుంచి వెళ్ళి వరి వేయడానికి ఇక్కడ తెలంగాణలోకి వచ్చారు. వీళ్ళు పొద్దున 4 గంటలకు లేచి అన్నం కూరలు వండుకొని మొహం ఇట్లా కడుక్కొని పొద్దున తినుడు ఉండదు ఏముండదు, డైరెక్ట్ వచ్చి నాటు పెట్టడమే. 11 గంటలకు తింటారు ఫ్రెండ్స్. 11 గంటలకు తిని మళ్ళా సాయంత్రం 6 గంటల దాకా వరి నాటు పెడుతూనే ఉంటారు. వీళ్ళు ఒక రోజుకి 3.5 నుంచి 4 ఎకరాలు పెడతారు ఫ్రెండ్స్. వీళ్ళకి మధ్యలో ఏజెంట్లు ఉంటారు, ఆ ఏజెంట్ల ద్వారా ఇక్కడికి వస్తుంటారు ఫ్రెండ్స్.
నాటు తక్కువ వేసుకోవాలి. ఎక్కువ తక్కువ అటు ఇటు ఇటు కొడితే మంచిగా.
ఒక నెల రోజులు ఉంటుంది వీళ్ళకి ఫీల్డ్ ఇక్కడ.
ఉంది కాబట్టి బాగా
అందరికీ మగవాళ్ళకు ఆడవాళ్ళకు కైకిలి అందరికి సేమే ఉంటుంది. మగవాళ్ళకు ఎక్కువ ఆడవాళ్ళకు తక్కువ అని ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఒక నెల రోజులు వీళ్ళ ఇంటికాడ అందరిని విడిచిపెట్టి ఇక్కడ పిల్లగాళ్ళని అందరిని విడిచిపెట్టి ఇక్కడికి తెలంగాణకు వచ్చి ఇక్కడ వరి నాటు వేసి పోస్తారు.
అప్పటి అప్పటి మనమే వేసిర్రు.
వీళ్ళు ఇక్కడికి రాబట్టి మినిమం 2-3 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్.
మళ్ళా దూరమే వస్తుంది లైన్.
డైలీ రెండే పూటలు అన్నం తింటారు ఫ్రెండ్స్ వీళ్ళు. మధ్యాహ్నం ఛాయ ఒక 3 గంటల వరకు ఛాయ తాగుతారు. వాళ్ళే చేనులో పెట్టుకొని ఛాయ తాగుతారు. ఇక్కడికైతే ఇప్పుడు మా ఊళ్ళోకి ఒక 4 గ్యాంగులు వచ్చినాయి. అందులో ఇదొకటి. వీళ్ళకు తెలుగు రాదు మొత్తానికే, కొద్దిగా రైతులకు ఇబ్బంది అవుతుంది. కానీ వరి నాటు చాలా బాగా వేస్తుర్రు. వీళ్ళు వేసే తీరును బట్టి మనకు మా వడ్లు కూడా మంచిగానే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు సూపర్ వేస్తుర్రు ఫ్రెండ్స్. వీళ్ళతోటి ట్రాక్టర్ వాళ్ళకు ఇబ్బంది అవుతుంది దున్నడానికి, వీళ్ళతోటి రావాల్సి వస్తుంది.